వంట చేద్దామని లోపలికి వెళ్ళి వచ్చి చూసేసరికి పాప కనిపించలేదు నాన్న.
పాప కనిపించట్లేదా? అల్లుడు ఉన్నాడా ఇంట్లో?
లేడు నాన్న.
అయితే కంగారు పడాల్సిందేం లేదు, పాపని బయటికి తీసుకెళ్ళి ఉంటాడు, వచ్చేస్తాడు, నువ్వు కంగారు పడకు.
పాప నువ్వు తీసుకెళ్ళావా? ఎంత కంగారు పడ్డానో.
నీ డౌట్ తీరిందిగా.
అల్లుడు, పోలీసు మన ఇంటికి వచ్చాడు, ఏంటి సంగతి?
ఏంటి పోలీస్ ఇంటికి వచ్చాడు అంటున్నావా? ఏ పోలీస్ ఇంటికి రాకూడదా? పోలీసు మనిషి కాదా?
అదేం లేదు, ఎప్పుడైనా రావచ్చు, కానీ ఎందుకు వచ్చారు అని.
ఆ ఏం లేదు, ఇతను మీ అల్లుడు బుట్ట పట్టుకొని పార్కులో అటు ఇటు తిరుగుతుంటే అనుమానం వచ్చి నిజం తెలుసుకుందామని వచ్చా.
మా అల్లుడు.
నిజం తెలుసుకున్నారుగా, మీరు దయచేయండి.
ఇదిగో సుబ్బారావు, ఇంకోసారి ఇలా తింగర తింగరగా తిరిగావనుకో, నేను కాబట్టి నిజం తెలుసుకొని వదిలేసా. ఇంకొకడు అనుకో, నువ్వు డైరెక్ట్గా స్టేషన్కి వస్తా.
మాకు తెలుసు పోవయా.
పాపను ఎక్కడ తీసుకెళ్ళావు?
అలా షికారు తీసుకుపోయానే.
నాకేదో అనుమానంగా ఉందమ్మా. పాపను బయటకు తీసుకెళ్ళి ఎక్కడ వదిలిపెడదాం అనుకున్నాడు, పోలీసులు చూసి బయట ఫిరాయించాడు. అంతేగా అల్లుడు?
మావయ్య, మీరు లేనిపోయిన అనుమానాలు పెట్టబాకండి మీరు.
అదే నిజమే ఉండొచ్చుగా.
నిజం ఎందుకు అయిద్దమ్మా? ఆయన చెబితే నిజం అయిపోద్దా? ఏదో
అదే ఆ ప్రేమ ఏంటో నాకు తెలియాలి. ఆ పాపకి నీకు ఏంటి సంబంధం? ఏ సంబంధం లేకపోతే అంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు? నిజం చెప్పు. ఆ పాప నీకేమైంది? ఎవరు ఆ పాదదాసి?
ఆ పాదదాసి ఎవరు, ఆ పాప ఎవరు నాకేం తెలుసే? హలో గిరి, ఏందిరా కాగితాలు కావాలా? మరి బీడో అడుగులు ఉన్నాయి, నేను ఎట్లా తీసుకొస్తా. మరి ఆ గిరికే కాగితాలు కావాలంట, అడుగులు ఎక్కడ వెతుక్కోవాలి. నేను వస్తా.
అమ్మాయి, ఫోన్ మాట్లాడాడు కదా, ఫోన్ రింగ్ సౌండ్ వినపడిందే?
వినపడలేదు నాన్న.
నాకు వినపడలేదు కదా, మరి ఎవరితో మాట్లాడినట్టు? అదిగో ఇప్పుడు వినపడుతుంది అమ్మాయి, లోపల ఎవరితో మాట్లాడుతున్నాడు. వెళ్ళు, ఒక్కడిని వెళ్ళు, జాగ్రత్త.
ఇంత తేలిగ్గా వదలకూడదు, ఏదో ఒకటి చేయాల్సిందే. చెప్తా. హలో, లాయర్ అప్పారావు గారా? నా పేరు సుందరి అండి. మీరు అర్జెంటుగా విడాకులు కాగితాలు తీసుకుని మా ఇంటికి వచ్చేయండి. ఏంటండి, ఏం జరిగిందా? అది అది జరిగిందండి. ఏంటి మీరు రావడం లేదా? మీ అసిస్టెంట్ హనుమంతరావుని పంపిస్తారా? సరే సరే, లొకేషన్ షేర్ చేయాలా? ఇప్పుడే చేస్తాను.
ఆంధ్రునా పక్కనే ఉన్నారా? సరే, మీరు తొందరగా పంపించండి, ఉంటా.
అల్లుడు వాలకం చూస్తే ఏదో అనుమానంగా ఉంది. అసలు ఆ పాప ఎవరు, ఆ పాదదాసి ఎవరు? ఫోన్ రాకపోయినా ఫోన్ వచ్చినట్టుగా మాట్లాడాడు ఇందాక. తర్వాత ఫోన్ రింగ్ సౌండ్ వచ్చింది. మాట్లాడేది పాప తల్లితోనా? అయ్యి ఉండొచ్చు. తేలుస్తా అల్లుడు సంగతి తేలుస్తా.
Hello hello, I am Hadavudi Hanumantharao, lawyer.
అయితే
మీరు అర్జెంటుగా నేను తెచ్చే పేపర్ల మీద సంతకాలు పెట్టండి.
సంతకాలు పెట్టాలా?
ఓకే.
ఏంటవి ఆస్తిపత్రాలా?
ఆస్తి పత్రాలు కాదండి, విడాకుల పత్రాలు.
ఎవరికి?
మీకు మీ ఆవిడకి.
వాట్? నాకు మా ఆవిడకి విడాకులా? నాకు విడాకులు ఇవ్వాలని ఎందుకు అనుకుంటుంది?
అయ్యా, ఆ సంగతులు నన్ను అడిగితే నేనేం చెబుతాను? మీ ఆవిడని అడగండి. విడాకులు కావాలని ఫోన్ చేశారు, ఇదిగో ఈ పత్రాలు పట్టుకొని వచ్చాను.
ఎక్కడో ఏదో తేడా కొడుతుంది.
తేడా ఏం లేదు సార్, మీరు మూడు ఆవిడ మూడు సంతకాలు చేసేస్తే మీకు మూడు రోజుల్లో విడాకులు మంజూరు అవుతాయి. అర్జెంటుగా సంతకాలు చేయండి సార్.
అది కాదులా కుప్పిగంతు.
కుప్పిగంతు కాదు సార్, నా పేరు హనుమంతరావు.
సరేలే హనుమంతు, నువ్వు వచ్చింది కరెక్ట్ అడ్రస్కేనా?
ఎస్
కరెక్ట్ పర్సన్ దగ్గరికేనా?
ఎస్, అడ్రస్ కరెక్టే, బట్ మీరు సుబ్బారావు గారేగా?
అదే ఇక్కడ తేడా జరిగింది.
అంటే
ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసే పంతులు లాయర్ అయితే కేసు ఇట్టాగే ఉంటుంది.
నేను పెళ్ళిళ్ళు కూడా చేస్తానని భలే కనుక్కున్నారే, ఎలా తెలిసింది సార్?
బేస్ చూస్తే బేసులో ఏముందో చెప్పగలను. నువ్వు వచ్చింది కరెక్ట్ అడ్రస్కే, కానీ కరెక్ట్ పర్సన్ దగ్గరికి కాదు. ఉండు. అల్లుడు, అల్లుడు,
ఏంది మామయ్య?
మీ అత్తయ్య నీకు విడాకులు ఇవ్వాలనుకుంటుందట, నోటీస్ పంపించింది, సంతకం పెట్టు.
ఏంది మా అత్తయ్యకి నేను ఇడాకులు ఇయ్యాలా?
అది కాదయ్యా, మా అమ్మాయి నీకు విడాకులు ఇవ్వాలనుకుంటుందట.
నేను అడగలేదుగా.
నాకు కావాలి. నేనే నీ గురించి లాయర్ గారికి చెప్పాను.
అందుకే నేను వచ్చా. మీరు త్వరగా సంతకాలు చేసి నన్ను పంపిస్తే నేను పూర్తి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
సంతకం చేయి.
నేను చేయను, నేను ఇడాకులు అక్కర్లేదు నాకు.
నీతో కాపురం చేయడం నాకు ఇష్టం లేదు.
మీరేం భయపడకండి, మీరిద్దరూ ఇలా విడాకులు తీసుకుంటే మీ ఇద్దరికి అలా మరో సంబంధం చూసే బాధ్యత నాది. I am lawyer from పురోహితుడు.
ఏ, ఒక చేత్తో విడాకులు ఇప్పించడం, మరో చేత్తో పెళ్ళిళ్ళు చేయడం, టూ ఇన్ వన్ అనమాట.
అంతేకాదండి, బై వన్ గెట్ వన్. పెళ్లి చేస్తే విడాకులు ఫ్రీ, విడాకులు తీసుకుంటే పెళ్లి ఫ్రీ. ఇప్పటి వరకు నేను తొంభై ఎనిమిది పెళ్లిళ్ళు చేశా, నలభై ఎనిమిది మందికి విడాకులు ఇప్పించాను. మీరు కనుక కొంచెం కోఆపరేట్ చేస్తే పెళ్ళిళ్ళు సెంచరీ, విడాకులు హాఫ్ సెంచరీ పూర్తవుతాయి. ఏదో నా బతుకు తెరువు.
ఏందిరా నీ బతుకు తెరువు కోసం నా బతుకు లేకుండా చేస్తావా? ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నావంటే నీకు బతుకు తెరువు కాదు, నీకు బతుకు లేకుండా చేస్తా ఈ అద్దావా.
అయ్యా, మీరు ఆవేశంలో ఉన్నట్టున్నారు, కొంచెం తగ్గాక వస్తా వస్తా.
లాయర్ని పంపడం కాదు, ముందు ఆ పాప సంగతి చూడు.
ఆ పనేదో త్వరగా చూడు, లేకపోతే నువ్వు బయటికి పోవాల్సి ఉంటుంది.
మావయ్య,
చూడల్లుడు, మగాడు బయట ఏం చేసినా అది ఇంటి దాకా రాకూడదు. ఆ? మనం పేల్చిన తుపాకీ సౌండ్ ఇంట్లో వినపడకూడదు. ఆ?
ప్రియమైన శ్రీవారు గాని శ్రీవారికి ఆ ఈ తుపాకీ సౌండ్ మావయ్యది ఎందుకు కాకూడదు? మావయ్య కాస్కోనే వాస్కోడి గామా.